చూస్తున్నాను.
చేతులు తగిలితే బాగా రాదు. ఇంకా రాలేదు మా ఫ్రెండ్.
అన్న, ఒకసారి ఒకసారి sir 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 ఒకసారి ఒకసారి సార్ ఒకసారి ఒకసారి సార్ ఒకసారి వెళ్తాం అన్న, ఒకసారి మనం చూడమనవా సార్? సార్ ఒకసారి అన్న, ఒకసారి ఒకసారి సార్ ఒకసారి అన్న, ఒకసారి ఆయన ఎదరికి రమ్మను, మొక్క ఎదరక మొక్క ఎదరికి రమ్మను ఒకసారి, కనిపించట్లేదు కదా అన్న. అన్న ప్రసన్న.
ఆ పరమాత్మ యొక్క కృపకు పాత్రలు కావచ్చు అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు ఉపదేశించి అందరూ ఆస్తికుల్లోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ అంటే ఇది ఎలాగా, లోకంలో చిన్నపిల్లలకి తల్లిదండ్రులు రకరకాల బట్టలు కొంటారు. మన పిల్లలకి ఏం బాగుంటాయో, ఎలాంటి బట్టలు అయితే బాగుంటాయో అలాంటి బట్టలను కొనుక్కొస్తారు. రకరకాల బట్టలు కొనుక్కొని.
కొను కొంటారు. అందులో ఇప్పుడు నాలుగైదు రకాల బట్టలు కొని కొని తీసుకొచ్చారు. రోజుకు ఒక్కొక్క జతని తొడుగుతారు పిల్లలకి. ఇక్కడ నాలుగైదు రకాల జతలు మన పిల్లలకి ఏవి బాగుంటాయో అటువంటి వాటినే తీసి కొనుక్కొని వచ్చాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బట్టలని తొడుగు తొడుగుతూ ఉన్నాం. కానీ ఏమవుతుంది అంటే ఫలానా బట్టలని తొడిగినప్పుడు తల్లికి తన పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా ఇష్టం, ఇంకా ఎక్కువ. మిగతా బట్టలను తొడిగినప్పటికంటే ఈ బట్టల్లో తన పిల్లల్ని చూడటం అంటే ఇంకా కొంచెం ఇష్టం, ఇంకో రెండు సార్లు ఎక్కువ సార్లు చూస్తుంది.
Please please please. Okay.
శారదే పాహిమాం శంపాహిమాం శంకర రక్షమాం. ఇవాళ నాయకంపల్లి గ్రామము ఆక్రమణ చేసి దీన్ని నాశనం చేయాలి అని ప్రయత్నం చేసిన చేస్తూ ఉన్నా కూడా ఇప్పటికీ ఈ ధర్మం ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి ఆ ధర్మ సంస్థాపన. వారు శంకరాచార్యుల వారు ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేసి దీంట్లో ఉన్నటువంటి అనేక విధమైన విషయాల్ని అందరికీ ఉపదేశించి ఈ ధర్మం మీద ఏ విధమైనటువంటి ఆక్షేపణలకు అవకాశం లేదు, వచ్చేటటువంటి ప్రతి ప్రశ్నకి ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు ఈ లోకానికి తెలియజేశారు. నువ్వు ఎన్ని ప్రశ్నలైనా అడుగు, అన్నిటికీ ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది. ప్రతి ఒక్క ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఈ ధర్మంలో ఉన్నది అనేటటువంటి విషయాన్ని చూపించి అన్నిటికీ ఒక సమన్వయం చేసి ఈ లోకానికి అనుగ్రహించారు.